గుణవంతులార గుణవంతులార కురుతున్న సభలోకులారా, ఆనాటి ఎతలే ఈనాటి కథలు, ఈనాటి కథలే ఆనాటి ఎతలన్నారమ్మా. కథ కాడి కచ్చి లొల్లి పెడితే కథ అర్థం కాదు, బల్లె లొల్లి పెడితే చదువు అర్థం కాదు. కథ అంటే చిరంజీవి సినిమా కాదు, భారతము కాదు, భాగవతము కాదు, రామాయణం కాదు, పురాణం కాదు తల్లులారా. వింటనేమో మీ పుణ్యము, వినకుంటే మా కర్మ గింతే అనుకుంటాము. రాజులేనావో రాజులెవరున్నారా తల్లులారా? ఆ ఊరు పేరు పవడంపి నగరము. పవడంపి నగరాన్ని పరిపాలన చేసే ప్రభులు ఎవరమ్మా? రాజాన రాజు రాజే పవడంపి రాజురా. ఆ రాజు భార్య అమ్మవారు దేవి ముత్యాలగల్లే. వాళ్ళది ఏటి మీద ఎట్ల మంద, పాడి మీద 10 మంది ఎక్కే గుర్రాలు, ఏలే రాజ్యాలు కోట్లాదిగా లక్షలాది డబ్బు. పొద్దు ఆ ఊరు పొన్నాలంగడి, మా ఆ ఊరు మల్యాలంగడి. సూక్ష్మమైన దేశము, సుందరనందన అశోకవనములు, పాడి పంటలు దొరక సొంతమైన దేశము. నెలకు 3 వర్షాలు నేస్తమైన పంటలమ్మా.
వాళ్ళ పుణ్యము గర్భాన ఒకను కొడుకు, ఆ కొడుకే వర. ఆనాడు ఆ కొడుకు మాత్రం అనగా కొడుకు వరాల రాజనావా. నేను అనుకున్న సీతారాంపురపోళ్ళు ఎంతో జ్ఞానవంతులు, ఎంతో తెలివి కల్లోళ్ళు, ఎంతో బుద్ధివంతులు అనుకున్నా. ఏ కథ కాడికి పోయినా, ఏ రామాయణం కాడికి పోయినా, ఏ పురాణం కాడికి పోయినా సప్పట్లు కొట్టమని సప్పట్లు కొడితేనే కొట్టినోళ్ళ చేతులు గిట్లుంటాయి. కొట్టినోళ్ళ చేతులు ఏమో గిట్లా, కొట్టిన వాళ్ళ చేతులు ఏమో కంకర అంటుకొని పోతాయి. అగో అత్తగారిని నీళ్ళు అవ్వగారిని పట్టబడి దగ్గు పడి చెమ్మడి మొండి చేతులైనా ఈ చేతి ఇట్లా అంటారు, ఈ చేతి ఇట్లా అంటారు. అటు తిట్టింది అది ఎక్కడ చూస్తాం, నాలుగేళ్ళ నాకు కూడా అవుతుంది. నా మీరు సప్పట్లు కొట్టదు, మా మూల్యం కాలిపోతుంది, మా సొమ్మేం పోతలేదు. కానీ కొట్టిన వాళ్ళ శనంతా కొట్టిన చుట్టుకుంటుందాట. కొడుకు పేరు రాదు. ఈ సిద్ధరాంపుర బొల్లు భక్తి సభలు భయానిగా కొట్టిర్రా అయ్యా. అందుకే అంటారు మనకు ధనం తక్కువ డబ్బు తక్కువ ఏడు ఏట మన పాడి బలవంత ఎక్కే గుర్రాలు ఏళ్ళ రాజ్యాలు కోట్లాది అస్తి లక్షల డబ్బు ఉన్నది. బామ్మ మన గర్భాన లేకనే కొడుకు ఆ కొడుకు వరాలది ఏడేళ్ళ కొడుకే బామో. అందుకే అంటారు బామ్మ, రంది లేని మానవుడు జగమందు ఎవరమ్మా? ధనము లేనివానికి లేదన్న బాధ, ధనమున్నోనికి దాయలేక రంది, బంగుళాలు లేనోనికి లేదన్న బాధ, బంగుళాలు ఉన్నోళ్ళకి బల్ల పిండి రంది, పడారు గోడ లేనోళ్ళకు లేదన్న బాధ, పడారు గోడ ఉన్నోళ్లకు పాడుకు రంది. ఎందుకు చిన్నమైన వీనాదా?
చిన్నమైన కరుణ ఎప్పుడు నాదా నా ప్రాణనాదా. అందుకే అంటారు భర్త కట్టవద్ద భార్య అన్నారు, భార్య కట్టవద్ద భర్తే దిక్కన్నారమ్మా. అయ్యా నాదా ప్రాణనాదా ఓ నాదా, నా ప్రాణనాదా ఓ నాదా, నాద పవడంబి రాజా ప్రాణనాదా. తిండి లేక నేను చిన్నవోలే, ఎండి బంగారం వల్ల మనకున్నది. నాద పవడంబి రాజా ప్రాణనాదా. ఏటి మీద ఎంత మంద మనకున్నదే, మాట మీద మరణం అంతా మనకున్నదా. ఎక్క గుర్రాలు ఉండే ప్రాణనాదా, మనకు ఏల రాజాల వల్ల మనకున్నయో. ఎట్టుకోసం మన కలిగి ఉన్నాయి. ఆడబాడ మేడలుండే అరణాల పరణాల గండముంటే మాణిక్యాలు పుష్పరాగాలతో సరిది ఎన్నో ఉన్నాయి. మనకు కోట్లాది అంతల్లా కలిగి ఉన్నదే. కొడుకు సంతానం వల్ల మనకున్నది. కొడుకు తోడగాడి విల్లాలే పాయనా, ఆడవిల్లాల సంతూలే పాయనా. ఆ కొడుకు నోడి కట్టిన భగవంతుడే, ఒక బిడ్డ నోడి కట్టబాయే ప్రాణనాదా. రేపు రేపాడికల్లా ఓనాదా, ఒల్లలు తీసర వచ్చి మంచాల కడితే నాదా బుగ్గడన్నం పెట్టి అరుచుకున్నటోడు కొడుకు నాదా, సచ్చినాడు సాగు చేసేది కొడుకన్నరే. మనకు ఎడ్డిదో గుడ్డిదో బిడ్డ ఉంటే చిన్ననాడు చిన్నది మన బిడ్డ,
చిన్ననాడు చిన్నదయ్యా మన బిడ్డ,
పెరగంగా పెద్దది
పెరగక పెద్దది ఆడబిడ్డ.
మొగోనికి ఒకడే వంశం నాదో, ఒకడే గోత్రం నాదా. ఆడదానికి రెండు వంశాలు రెండు గోత్రాలే. ఆడదానికి రెండు వంశాలు ఎట్లా, రెండు గోత్రాలు ఎట్టను అంటే పుట్టిన కాడికెళ్ళి అమ్మా, పుట్టిన కాడికెళ్ళి ఆడది అమ్మగారి వంశం పోతుంది, అమ్మగారి గోత్రం పోతుంది. ఆడళ్ళు పెరిగి పెద్ద అయినాక పెళ్లి అయితే మెడలోన మంగళ్యం పడ్డప్పుడు ఆ అత్తగారి వంశం పోతుంది ఆడది. ఆ అత్తగారి గోత్రం ఉద్ధరిస్తారు. వాడిది ఓ కాడ ఉడతది, ఓ కాడ చచ్చిపోదు, సమాధి అవుతుందయ్యా. మనకు ఎట్టిదో గుడ్డిదో బిడ్డ ఉంటే
బిడ్డ ఉంటే
కాలుగడి కన్నదానం మనం చేస్తే
కాలుగడి కన్యదానం మనము చేస్తే
అత్తగారి ఇంటికాడ బిడ్డ ఉన్ననాడే
అత్తగారింటి కాడ బిడ్డ
ముళ్ళ తీసిన మతి మంచాల పెడితే
పొలాలకి జర వచ్చే వంతాల పడితే.
ఇక్కడ అయ్యకు జ్వరం వచ్చిన సంగతి, అవ్వకు జ్వరం వచ్చిన సంగతి, అయ్య మంచాల గడ్డ ముచ్చట బిడ్డలకి ఏర్పాటైతే ఏ బిడ్డకు దుఃఖమాగు, ఏ బిడ్డకు బాగు, చేతుల పావుల కొంతలు లేకున్నా పక్కింటి పోయి 100 రూపాయల పడుకొని మా నాయన మంచాల పడ్డాడట. నేను మాయను చూసిందానే కావాలి, మాయ చచ్చిపోతే కనబడతాడా? ఆడదానికి భర్త అత్తల్ల అత్తమామ అత్తల్ల తువాల ఓలనేసి పక్క ఇంటికి పోయి 100 రూపాయలు బదలడు కోరి నేను మాయను చూసొచ్చినాక కొయ్యచ్చి మొయ్యచ్చి నీ కూలి జరుపుతారని నేను పరమన్నం కొంటూ పోకుండా పెరగన్నం సర్ది పట్టుకొని పోయి నేను మాయను చూడాలి, మామను చూడాలని ఆడోళ్ళ ఆలోచనలు వేరు నాదు, ఆడదాని అరులు వేరే. పరమన్నం కొట్టబోకుండా పెరగన్నం సర్ది పట్టుకొని వచ్చే వరకు మంచము తొలగుడైన అయ్యను చూసిన బిడ్డకు ఏ బిడ్డకు దుఃఖమాగు నాయను.
నీ బట్టలో తీరున్నాయి, నీ పెయ్యో తీరున్నా అని కడలు నీళ్ళు కాగబెట్టి నీ లంపులు కాడదించి అవ్వకు దానం పోసి అయ్యకు దానం పోసి బట్టిడిసి బట్ట కట్టి నేను మళ్ళా 4 రోజుల కత్తనే నాను, నువ్వు రంది పెట్టుకోకురా నానా, ఇంత తింటేనే బతవు, మీ మీద మాకు తీరు ఏ బిడ్డలకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులే ఆడోళ్ళ అవ్వగారింటి మీద వైభోగమని అన్నదమ్ముల తోడు చెప్పుతారు. అన్నా బ్రతికినన్ని రోజులయ్య బతకడు, బ్రతికినన్ని రోజులు మనం బతకదురా. బతుకుతే మన అయ్య బుక్కెడు పువ్వుడే కాని భూములోడు కాదు, జాగలోడు కాదు, ఎండోడు కాదు, బంగారు పోడు కాదు అని ఆడపిల్లలు సంసారం అది కత్తది, పిల్లడాది కత్తరు, భరతాది కత్తరు. నేను మళ్ళా 4 రోజుల కత్తరాని ఆ బిడ్డ అత్తగారింటికి పోతది. మానవ జీవితం అంటే మనమ సిద్ధం కాదు. కరెంటు బుగ్గ ఎలాంటిదో మానవ జీవితం అలాంటిది. కరెంటు బుగ్గ ఎప్పుడు ఎగిరిపోయే తెలియదు. ఈ బొందిల జీవి ఎప్పుడు బందుకు తెరేది మనకి తెలియదు. కాడు రమ్మన్న నాడు ఊరు రమ్మన్న నాడు. అందుకే అంటారు భూమి మీదకి వచ్చిన మానవుడు ఎంత కష్టం చేసిన బుక్కెడు కూరు కొరకే, ఎన్ని రోజులు బతికిన దిక్కు వల్ల సిద్ధ కాడి కొరికే. కోట్లు సంపాదించిన కొంపలనే ఉంటాయి గాని సత్తినాడు కాసు కవ్వై మానవుని అంటే ఏమి రాదే. నాదా మనము చచ్చిన నాడు ప్రాణనాదా, మనకొక్క బిడ్డుంటే ప్రాణనాదో,
మనకొక్క బిడ్డ ఉంటే ప్రాణనాదా,
అత్తగారి ఇంటికాడ బిడ్డున్న నాడే
అత్తగారింటి కాడ బిడ్డున్ననాడే.
అయ్యా సర్కారు పైగా మాగది, సావు మొదలు ఆగది. ఇక్కడ చచ్చిపోయిన మతరావు అత్తగారింటి కాడున్న బిడ్డకు కొయ్యమైన కళ్ళు, మొయ్యమైన కళ్ళు, పత్తేరమైన కళ్ళు, పనికిపోయిన కళ్ళు. అయ్య చచ్చిన మతలావు, అవ్వ చచ్చిన మతలావు ఏర్పాటైతే ఏ బిడ్డకు దుఃఖమాగు, ఏ బిడ్డకు బాధాగు. చేతుల్ల పని చేతుల్ల వదిలిపెట్టి తలుపు తాళ మన బిడ్డ. ఏడవోతివి నాను, ఏడవోతివి నానా, ఎక్కడున్నావు బాబో,
ఏడబోతివి నానా, ఏడబోతివి నానా, ఎక్కడ ఉన్నావు బాబా?
తల మోదుకుంటా సాటి తలసుకుంటా
తలమోదకొండ, సాతి తలకొండ,
ఏడు వాడల పోటీ.
ఏడవాడల బండి.